హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే సాటర్డే అనమాట. అంటే ఈ వీడియో తీసింది సాటర్డే, ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తామో తెలియదు. మమ్మీ ఇటు ఒకసారి, లైటింగే లేదు. దీవెనకి సాంగ్ షూటింగ్ కోసం వెళ్తున్నాము. చూడండి, షార్ట్స్లో వస్తుంది, దీవెన అఫీషియల్ ఛానల్లో వస్తుంది, Jabardasth Deevena దాంట్లో ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తుంది, చూడండి.
Welcome to maa palle vanta.
ఓకేనా? ఇప్పుడైతే గొడుగు తీసుకున్నాము, దువ్వెన తీసుకున్నాము, ఎక్స్ట్రా స్టిక్కర్స్ తీసుకున్నాము. ఇప్పుడు వెళ్ళడమే టాస్క్ అనమాట. మా వారు అందరిని ఒకేసారి బండి మీద తీసుకెళ్ళాలి.
డాడీ ఏంటి అలా ఉన్నారా?
నైట్ నుంచి అననేమో చేస్తుంది నేను.
బాగాలేను మా చూపించకు తిడతారు.
మంచి దూకోండి.
Welcome to maa palle vanta.
ఇగో దీనికే తెచ్చే దువ్వెన,
మంచిగానే ఉండమని చెప్తుంది బిడ్డ, ఏమని అన్నదా?
దూకోండి అంటుంది.
మరి ఒక తండ్రి
చూడండి, దీవెన అయితే రెడీ అయిపోయింది.
దీవెన తీసుకెళ్తా, పాపం వాడు ఒక్కడేం చేసిన వాడిని కూడా తీసుకుపోదాం.
వావ్, బాగుంది కదా దీవెన డ్రెస్ అయితే చూడండి.
రావా? వీడు
బర్త్డే
మా
ఇందా దాకా వస్తాను.
దగ్గర
ఉమాకి పేరు గుర్తు రావట్లే, అందుకే ఇట్లా చెయ్యి పెట్టి అంటున్నాను.
నాకు కూడా
ఐడి గుర్తు రావట్లే మీకు కాదు,
లేబుల్ మేక్ మ్యాక్
నన్ను అడక్కు.
లేబుల్ మ్యాక్.
మా సీన్ గాడు అయితే ఇంకేం చెప్తాడో.
లేబుల్ మ్యాక్ కదా. నేను అది చెప్పట్లే, డ్రెస్ పైకి వెళ్ళి ఇట్లా కిందికనండి.
అవును,
ఈ డ్రెస్ గురించి చెప్తున్నా.
వెళ్ళదు అది, పైకి వెళ్ళదు. అమ్మ చేతులు పాండి లేట్ అవుతా ఉంటుంది.
అయితే చెప్తున్నా, బర్త్డే దగ్గర చేసాం కదా, అప్పుడు పెట్టిన
ఒక్కడే ఉంటావా?
అమ్మో ఇప్పుడు ఒక ఎక్స్ప్రెషన్ వచ్చింది. చేసాం కదా.
నాకు ఏదో ఒక చేసి నాకు లేదు.
బర్త్డే చేసినప్పుడు వేసిన డ్రెస్ ఇదే, కాకపోతే దానికి హాఫ్ బ్లౌజ్ వచ్చింది, మనకి ఓనీ వచ్చింది.
అయ్యా నిన్ను ఒక్కరిని ఉంచుకో నడు, ఎందుకంటే ఏదో ఒకటి చేసిపోవాలంట.
నా వాయిస్ బాగా వినిపిస్తుందా లేదా చెప్పండి, మా వాళ్ళు గొడవ చేస్తున్నారు పక్కన.
నన్ను ఎందుకన్నాను?
ఆ డ్రెస్కే ఫుల్ బ్లౌజ్ వచ్చింది. షార్ట్స్ అప్లోడ్ చేసాం, ఇన్స్టాగ్రామ్లో కూడా చేసాము. బర్త్డే ఫుల్ వీడియో కూడా చూసే ఉంటారు మీరు చాలా మంది. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో
అమ్మో
పెద్దన్నకి చేయి నొప్పి రాదంటగా.
చూపించండి. అమ్మా
నాకు రాదు నొప్పి.
ఏంటి సేమ్ అదే లెహంగా, పైన ఏమో ఫుల్ బ్లౌజ్.
అయితే అదే ఇది కూడా వేసి చూపించండి ఒకసారి. ఫుల్ బ్లౌజ్ ఎలా వచ్చింది, స్టిచ్చింగ్ ఎలా ఉంది, ఫిట్ అయిందా లేదని. కరెక్ట్గా ఫిట్ అయింది. హ్యాండ్స్ మాత్రం భలే వచ్చాయి. దీన్ని ఏమంటారు నాకైతే అంత ఐడియా లేదు, మళ్ళీ మీరు ఏదో ఒకటి చెప్తారు.
బుట్ట చేతులు,
పఫ్ హ్యాండ్స్ ఇంగ్లీష్లో అయితే బుట్ట చేతులు కాదా, అది కూడా కాదంటే ఏంటిదో కామెంట్ చేయండి.
ఎగ్ పఫ్ ఫ్యాన్స్.
ఇది ఏ ఛానల్లో పెడుతున్నావు?
ఇక్కడేమో కొంచెం చిన్న, అంటే చిన్న పిల్లలకైతే చాలా బాగుంటాయి.
అరే పోయా
దీవెన ఆఫ్ సారీలు పెద్ద పెద్దదానిలాగా ఉంది, తెలియదు
ఏ ఛానల్ ఇది? మా పల్లె వంటకే పెట్టు.
అదనమాట. సాంగ్ షూట్కి అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న కృష్ణకాంత్ పార్క్ వెళ్తున్నాము. దీవెన ఒక 2 సాంగ్స్ చేయాలని కోరుకుంటుంది, చందమామ చేపిస్తున్నాడు.
ఉండు
మేము అక్కడికి వెళ్తున్నాము.
నన్ను వస్తే క్షణం కూడా తీరికొంచకుండా వంట చేపిస్తారు, వీడియోలు చేపిస్తారు.
ఒక గొడుగు. ఇప్పుడు టైం అయిపోయింది.
అసలు నాకు అన్నీ తెలిసుండి ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే అన్నీ తెలుసని మన తెలివి బయటికి చూపించకూడదు టాలెంట్.
వంట ఎవరు చేయమంటారు? అక్క నువ్వు వంట ఎవరు చేయమంటావు? నువ్వు చేయమంటావా వంట?
అవును అవును
దీవెన చేయమన్నది కాకరకాయ మామని.
దీవెన అడిగింది, మేము కాదు.
చిలుకు రవ్వలో దివిని పెట్టో
మీ కోళ్ళు అడిగింది. ఇప్పుడు నా కోళ్ళు ఎవరు అడిగితే నేను ఏం చేస్తా? నువ్వు చేయవా?
That's it.
చేస్తా. ఏంటి వీళ్ళు, ఏంటి నన్ను మా చివరికి ఒప్పించారు వీళ్ళు.
అక్కడ
అయితే వాటర్ బాటిల్, దువ్వెన, గొడుగు అంతేనా?
వీడియో కూడా పెట్టా.
స్టిక్కరు
డబ్బులు చిల్ల చిల్ల డబ్బులు కావాలి అక్కడ. నువ్వు కూడా వస్తా ఉంటావా?
ఉన్నాయి,
రమ్మన్నారుగా.
రా. ఓకే అయితే అందరం ఎట్లా పోతాం ఒక్కసారి?
వెళ్ళి నడుచుకుంటూ వస్తారా?
అవునా? ఎవరు నీ ముఖమా?
నువ్వను
బురదలో
అది ఆటో మాట్లాడరా, కరెక్ట్ అక్కడ దిగుతాము, ఆటో మాట్లాడుకుని వెళ్దాం. మళ్ళీ దిగా.
మా ఇంటి వెనకనేగా.
అవును,
ఇట్లా పోవచ్చుగా ఈ గేట్ నుంచి.
ఎట్లా ఇట్లా దారి లేదు, శ్మశాన వాటిక.
దీవెనలు నిన్ను దింపొస్తాడు ఫ్రీగా.
శ్మశాన వాడికి ఇక్కడ అందరు అసలుకి నీ
అప్పుడు ఎక్కడ ఉండే ఇటు పక్క
అది ఇటు అటు బస్తీలో. కానీ ఫస్ట్ మీరు ఇద్దరు వెళ్ళండి, తర్వాత మేము వస్తాం.
ఎవరు లే తేలే.
లైటింగ్ కావాలి చేత్తో పట్టు, అది లేదు కదా.
ఎందుకు
నువ్వు దీవెన వెళ్ళండి, మిమ్మల్ని బయట దింపేసి మమ్మల్ని
నేను వస్తా.
నువ్వు అదే నువ్వు దీవెన అన్న ముగ్గురు
తీసుకొస్తాడు.
అమ్మ, అక్కడ కృష్ణకాంత్ పార్క్ ముందు అందరు యూట్యూబ్ వాళ్ళే ఉంటారు,
ఏదో
అవును,
చాలా మంది
నిన్ను కాదు
మనం కూడా యూట్యూబ్ వాళ్ళమేగా.
ఉంటారు మా. అంటే అంటే నేను కనపడకుండా కాదు, నేను నా నెక్కర మీద బాగోను నేను.
ప్యాంట్ వేసుకున్నాయిగా నైట్ తెచ్చినవి.
వాడి పైన నాకు పట్టుద్దా అండి?
నీ బట్టలు ఉన్నాయిగా, నీ బ్యాగు.
వస్తున్నారా రావట్లేదా?
పాప
వస్తాను.
ఆయన ఇష్టం లేదు ప్యాంట్ వేసుకోవడం, అందుకే ఏదో ఒక వంక చెప్తుండు.
వీడియో తీయాలంటే కొంచెం కంఫర్ట్గా ఉందా?
బయటికి రారాదు.
మా
అయితే నేను వాటర్ తీసుకొని వస్తా. పానా ఇగో ఈ ఫోన్ చూసుకుంది అక్కడ.
రాది వ్యాన్.
మా దీవెన పాపం గొంతు ఇంకా నొప్పి తగ్గలేదు.
లేవు.
మమ్మీ నీకు ఇష్టమై ఇంత ఇష్టమా మమ్మీ? అసలు ముందే చెప్పొచ్చుగా మరి అట్లన్నప్పుడు చెయ్యాలి చెయ్యాలని.
అన్న
అనను ఇక్కడ గొడుగు పట్టుకుందిగా, అవైలబుల్ లేవు.
ఉందా? అదే అడుగుతున్నా. మమ్మీ ఆ స్లిప్పర్స్ వేసుకో. ఇంకేమైనా తీసుకురావాలా?
మన
ఇంకా కూరలు అన్నం తీసుకొని రా.
దువ్వెన ఒక్కటి తీసుకొస్తున్నా.
మనశ్శాంతి
లేదు అది
ఎందుకు లేదు? Welcome to maa palle vanta channel అండి.
ఏ చెప్పి
బాగున్నారా మీరందరూ? నాకు మా ఆవిడ ఇక్కడ ఎందుకు ఉంచిందంటే ఇంట్లో నేను లేనప్పుడు వండుకోవడానికి ఇబ్బంది అవుద్ది, ఒక పూట ఉమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మీకు రెస్ట్గా ఉంటుంది, కొంచెం ఉమా అన్నీ చేసి పెడుతుంది అన్నారండి. కానీ వద్దండి, ఉండద్దు, ఎవరింట్లో వాళ్ళే ఉండాలి.
అరే
మా అన్న నిన్న నైట్ నుంచి ఎట్టెట్నో ప్రవర్తిస్తుంది.
వాళ్ళ నాన్న మీద జోకులు వేస్తుంది, వాళ్ళ నాన్న తీసుకోలేకపోతుండవి.
అవును, భయంకరంగా జోకులు వేస్తుంది.
ఒక బొమ్మ ఒకటి, ఒక వాటర్ బాటిల్ ఒకటి తీసుకొస్తాను నేను, అంతే.
బాబు ఎన్నిసార్లు చెప్తావు మా
దీవెన్
తేలేదన్నా
చేతిలో డబ్బులు డబ్బులు కావాలి.
రాడా?
డబ్బులు నాది కాదు అది.
దీవెన్ గారు రాడా?
హోమ్ మినిస్టర్ నువ్వే కదా,
ఆహా, అంత సీన్ లేదు, పేరుకి అంతేగాని ఒక్క రూపాయి కూడా ఉండదు నా దగ్గర.
దీవెన్ గారు రాడా? దీవెన్ రావా?
ఎవరి దగ్గర లేవు ఇప్పుడు డబ్బులు, ఓన్లీ ఫోన్పేలే.
నాని
అమ్మ నా శాండిల్స్ ఎక్కడ ఉన్నాయి?
శాండిల్స్ ఎందుకు?
అదే చెప్పులు,
పాదాలు పట్టీలు కావాలా? నో,
స్లిప్పర్స్
తను కంఫర్ట్, మమ్మీ నీ కంఫర్ట్ ఉన్న చెప్పులు వేసుకో.
అక్కడే పెట్టాను నేను. కంఫర్ట్గా స్లిప్పర్స్ ఉన్నాయి, నాన్న చూపిస్తాడు.
అదే కంఫర్ట్.
వాడిని రమ్మని రా, వాడు ఫోన్ ఎగిరేస్తా ఉంటాడు.
ఇక్కడ కూడా నెట్ వస్తుంది, నేను చూసుకోవచ్చు పదా. అయితే వీడిని ఒక్కరిని ఇంట్లో వేసి తలిపేసుకోవాలి పదనే
దీవెన్ దానా అన్నదా? ఆగు వద్దులు వస్తాడు.
దీవెందా?
దీవెన్ తొందరరా, మళ్ళీ యోధా వచ్చేసరికి వచ్చేద్దా.
అని మనం ముగ్గురు వెళ్దాం తర్వాత.
మీ ముగ్గురు ఉండండి ఇక్కడ.
అబ్బ లేదు.
దా దీవెన్ దా, నేను కూడా వెళ్ళిపోతా దీవెన్, ఉండను ఇంకా.
దీవెనా?
నువ్వు నా మాట ఆగు, నువ్వు మాట వినపోతే నేను ఉండను, నువ్వు నా మాట వినపోతే నేను ఉండను.
అయితే నువ్వు దీవెన అని వెళ్తున్నావు. ఇవన్నీ తీసు,
దా
అందరు ఎట్లా వస్తాం, మిమ్మల్ని దింపేసి వస్తాడు వెళ్ళు.
పాట పెట్టాలి, మళ్ళీ దింపేసి మళ్ళీ వస్తావా?
దా నువ్వు రా, ఎమ్మటే వస్తాయి. ఎంత దూరం ఉంది?
ఫోను ఓ ఆమెదిగా ఫోను.
I think వాడు పైకి వెళ్ళాడు.
అవి తీసుకున్నారా డబ్బులు?
హలో
మేమైతే మొత్తానికి కృష్ణకాంతి పార్క్ అయితే వచ్చేసాం.
అరవిచ్చేటి రావేరి రాగాలిస్తే వరమిచ్చావులే
అరవిచ్చేటి ఏంటి?
అరవిచ్చేటి పెట్టు నన్ను చూడొకసారి.
అరవిచ్చేటి నా ఫేస్ కూడా తీసుకో. అరవిచ్చేటి
పాటలు
పాటలు
ఇప్పుడే లొకేషన్ షిఫ్ట్ అనమాట. అక్కడ ఒక కొంచెం బిట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఒక మంచి గార్డెన్ దగ్గరికి వెళ్తున్నాము. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ అంత బాగోదు అనుకోండి. అమ్మ అన్నానికి కెమెరా తీస్తుంది, ఊపుతా ఉంది.
నడుస్తున్న అటు ఇది
HD 60 ఉంటుంది అది పెట్టు. అది చూసారా ఇప్పుడు ఎట్లుందో అనుందమ్మ.
మమ్మ కుకే కుకే కుకే.
నేనేమందిలే, అవి ఆడుకుంటున్నాయి. ఎందుకని అంతా ముద్దుకుంటావు కదా ఇంట్లో గయ్యగా. అక్కడెక్కడో ఉంటే ఇక్కడ భయపడుతుంది నేను. అరే
అదెంత దూరం?
అరే
దీవెన డ్యాన్స్
గొడవ వెళ్ళిపోయారా కారు నుంచి? నాకు ఉండదులే,
ఎందుకు బయట దొంగలు వచ్చినట్టు?
మా ఆవిడ ఏది?
ఏం రో
మీకోసం మంచిగా కావాల్సిన వంటకాలను చేసి కుడికాయలు ముందు పెట్టు.
ఏం చేయలే.
ఆర్తీరా ఆర్తి
పడేసావా కింద?
ఏంట్రా ఏంటి నిద్ర?
అమ్మ నిద్ర వస్తుంది.
అబ్బో.
సహకరించట్లేదు.
ఏంటి
ఇగో చందన్ని వంటలన్నీ చేసిండు, పులుసు, టమాటా చట్నీ.
ఎందుకు బాగాలేకపోతే నన్ను తిట్టడానికా? నువ్వే చేసినావు మమ్మీదా.
ఇప్పటిదాకా వెయిట్ చేసినాం.
నువ్వు ఎందుకు తింటే తినొచ్చు కదా.
తినమంటే అసలు ఎవరు తినట్లేదు.
చంప పేలిద్దాన్ని
ఎవర్రా చంపబేలేది?
తీయన్ గాడికి నేను ఒకసారి కొట్టినా అయిపోయింది, వాడు కూడా కొట్టినా.
ఎందుకు? ఓకే, హ్యాండ్ వాష్ చేసుకుని రాపండి, వెళ్ళండి,
కడుక్కున్నాం. ఈ దాది విని
రండి రండి రండి.
పద్ధతి ఖాళీ కట్టుకుంటే రాదు నా బిడ్డ.
ఇటు చేసుకో, ఇటు రా, ఇటు రా, ఇటు రా, ఇటు రా,
హ్యాండ్ వాష్ చేసి గుద్దుకుంటారు. ఆల్రెడీ ఒకరు తగిలింది, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఇంట్లో.
ఇటు రా.
వసంతకి నిద్ర
ఆచి తూచి అడిగేయాలంటే చూసావా, అదే ఇక్కడ.
పాప.
ఎందుకు నా వైపు తిప్పుతున్నావు కెమెరా?
వసంత షూటింగ్ చేసి చేసి అలసిపోయిందా? చూసి చూసి అలసిపోయింది.
అక్కడ గిన్నెలు ఉన్నాయి, తన్నేరమ్మా. ఇక్కడ చూడండి,
ఇది చూడండి ఎంత బాగుందో.
అది మా కేతన్ గాడు, పట్లు లేడు.
ఆ?
అది మా మోక్ష గాడు.
ఇక్కడ ఓన్లీ ఉల్లిగడ్డ పులుసు నీకోసమే,
ఇంత టైం ఎంత ఇంతవరకు అన్నం తినకుండా అట్లా అయినా నేను నువ్వు వస్తే కలిసిందామని.
నేనే వద్దన్నా ఆపిన.
టమాటా చట్నీ.
నా భార్య లేకపోతే నేను తిన్ను.
అంత సీన్ 9ంటికి తిందామన్నాడు.
ఏమండి, నా భార్య పొద్దున యోధాతో వెళ్ళినా నా కోసం షార్ట్ టీ షర్ట్ తీసి నేను మళ్ళీ ఎత్తుక్కోలేని అక్కడ పెట్టిపోయింది తెలుసా. That is my wife.
ఎత్తుకోలేం కాదు, మళ్ళీ అవన్నీ ఎక్కడ గెలుకుతూ అన్ని మళ్ళీ రెండు డబల్ పని అవుతుందని ముందు తీసి పైన పెట్టేస్తే అయిపోయిందని చెప్పి ఇంకెందుకులే మళ్ళీ నాకు డబల్ పని అని పెట్టిపోయింది.
వచ్చా మరి
శనివారం రోజు బ్లాక్ వేసుకోకూడదు.
అయిపోతుంది కాసేపట్లో శనివారం. చికెన్ వండుపో.
చికెన్ బాగుంటా.
అయిపోవాలి CEO.
Deeven hand wash చేసుకున్నారా? కూర్చోండి ఇక.
అదేంటి మా ఆవిడ వచ్చేదాకా ఆగాలన్నా?
వచ్చారు కదా బయట
బయట లేవమ్మా.
ఉన్నాయి మమ్మీ దండం మీద.
ఉన్నాయా అమ్మా?
తగ్గి అరుస్తా ఉండు పొద్దున్న నుంచి అసలు.
మీ నీళ్ళు మా నీళ్ళు తాగి నాకు కూడా అంత నొప్పి వచ్చింది మధ్యాహ్నం అటు మధ్యలో
మొక్కుకోలే దేవుడికి. ఏమన్నారు?
మా నీళ్ళు ఏమున్నాయి?
తగ్గిందా?
ఎక్కడ
తేలే అసలు అతి మధురం లేవు.
చూడు, కొంచెం తగ్గింది కదా, కొంచెం కొంచెం.
ఎక్కడ నొప్పి?
ఏయ్ ఏయ్ ఏయ్.
నన్ను ఫోకస్ చేయకు మమ్మీ.
ఇవాళ పూర్తి తగ్గింది.
ఏమైనా పాప
నాకు వాడు సమోసాలు తెచ్చిండు. సమోసాలు
నాకు
50 రూపీస్.
తెస్తే నేను అక్కడ కూర్చున్నా యోదా,
ఒక్కటి తిందామని తెచ్చిన నేను,
ఎవరి పొట్లం వాళ్ళు తీసుకో, వాడు బయట కూర్చుండు.
అసలు నాకు ఒక్క ముక్క కూడా ఇయ్యలే.
నాకు వీలే.
అసలు మీ సమోసాలు తెచ్చిందే నాకు తెలియదు.
నేను మూడు, వాడు మూడు తిన్నాం.
జోక్ ఏంటంటే
వాడా? అదే నీకు గొంతు నొప్పి తగ్గలేదన్నా?
అన్ననే ఇచ్చిండే, అన్ననే ఇచ్చింది.
తగ్గింది కదా
నీకు గొంతు నొప్పి తగ్గింది కదా?
ఓ ఇవాళ ఒకటే అరుసుడు.
నేను ఆకలి వేస్తున్నాను తిన్నా.
వారం నుంచి అన్నం తినలే పాపం.
అయితే ఆకలేస్తుంది అంటే ఓకే, అంతే ఇక తగ్గిందిగా, మంచిదే తగ్గుతే.
ఒప్పుకోడు, స్కూల్కి పంపిస్తున్నాడు భయం బిడ్డకి.
వారం అయింది కదా అన్నం తినక.
ఏమో.
మండే నుండి బిత్తర కట్టుడే అందరూ.
మమ్మీ నేను వీడియో చేసి సౌండ్ ఆఫీస్.